యాంకర్ లాస్య ఈ పేరుకి పరిచయం లేదని చెప్పుకోవచ్చు. అయితే తన యాంకరింగ్తో మంచి ఫాలోయింగ్ సంపాదించుకుని వేలాది మంది, లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకుంది యాంకర్ లాస్య. అలాగే ప్రస్తుతం అయితే తన యాంకరింగ్ ప్రస్తుతం గుడ్ బై చెప్పేసి తన మదర్ రూట్ని ఎంజాయ్ చేసుకుంటూ వస్తుంది. అలాగే యూట్యూబ్లో కూడా మంచి మంచి వీడియోలు పెడుతూ అందరినీ అలరించుకుంటూ వస్తుంది యాంకర్ లాస్య. బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత ఇంకా మంచి గుర్తింపు సంపాదించుకున్న తర్వాత పలు షోలో కూడా కనిపిస్తూ అందరినీ అలరించుకొచ్చింది యాంకర్ లాస్య. అయితే ప్రస్తుతం తన సెకండ్ ప్రెగ్నెన్సీ అని అభిమానులతో తన భర్తతో కలిసి తెలియజేసుకుంటూ వచ్చింది గుడ్నెస్. అయితే యాంకర్ లాస్య షేర్ చేసిన వీడియోని చూస్తున్న అభిమానులు తిట్టిపోస్తున్నారు. ఆ వీడియో ఏంటంటే, నేను పీరియడ్ టైంలో నొప్పి వస్తుంది అని చెప్పి ప్రాబ్లం సొల్యూషన్ అడిగితే మా ఆయనకి నాకు 9 మంత్స్ ప్రెగ్నెంట్ చేశాడు అంటూ ఒక వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ వీడియో చూస్తున్న అభిమానులందరూ ఫైర్ అవుతూ వస్తున్నారు. ఏంటి ఇలాంటి వీడియోస్ కూడా పెడతారా అంటూ తిట్టిపోస్తున్నారు యాంకర్ లాస్యాని. మీకు ఏ వీడియో పెట్టాలో లేదో తెలియదా అంటూ కామెంట్ చేస్తున్నారు నెటిజన్లు.